హలో హాయ్ అండి, అందరికి నమస్తే. సవిత వంటల కార్యక్రమానికి స్వాగతం. మరి ఈ రోజు అయితే కర్ణాటక స్పెషల్ బజ్జి కూర అయితే చేసుకుంటున్నాండి. నేనైతే కందికాయని అనపకాయల్ని గింజలు తీసి పెట్టేసుకోవాలండి. ఇందులోకి నీళ్ళు వేసేసుకొని 3 విజిల్ వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. చింతకాయని అయితే ఉడికించేసుకుందామండి. కడిగేసుకొని కొన్ని వాటర్ వేసేసుకుని అయితే పెట్టేసుకుందాం స్టవ్ మీద. కొన్ని వాటర్ వేసేసుకొని అయితే ఉడకబెట్టేసుకుందామండి. ఇంకొక సైడ్ పావు కేజీ చింతకాయకి పావు కేజీ పచ్చిమిరపకాయలు అయితే తీసుకోవాలండి. అయితే సరి సమానం అయితే తీసుకోవాలండి. 2 స్పూన్ సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. 3 విజిల్ అయితే వచ్చింది. చింతకాయ గిట్టంగా ఉడికిపోయిందండి. ఉడికి పెట్టిన చింతకాయది గుజ్జు అయితే తీసేసుకోవాలండి ఒక దాంట్లోకి. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని 1 కప్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఎక్కువ వాటర్ అయితే వేసి తీయద్దు, కొన్ని కొన్ని వాటర్ వేసేసుకుంటే అయితే గుజ్జు తీసుకుంటే మంచిగా వస్తుందండి. అప్పుడే ఇలా గుజ్జు అయితే తీసి పెట్టేసుకోవాలండి. ఒక జాలి పెట్టేసుకో. ఆయిల్ వేడైంది. 1 టేబుల్ స్పూన్ ఆవాలు అయితే వేసుకుందామండి. 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర ఆవాలు చిటపటలాడుతున్నాయి. ఎల్లిపాయలు పేస్ట్ అండి. కలేమాకు వేసుకుందాము. పసుపు వేసుకుందామండి 2 టేబుల్ స్పూను. కలర్ అయితే చాలా బాగా వస్తుంది. స్టవ్ స్లిమ్లో పెట్టేసుకొని గుజ్జు అనేది ఎండకి వేసుకుందామండి. పచ్చిమిరపకాయలండి మిక్సీ పట్టేసి అయితే పెట్టేసుకున్నాను. ఇందులోకి వేసేసుకోవాలి ఇప్పుడు మొత్తము. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలండి ఇందులోకి. ఈ గింజల్ని నీళ్ళు అనేది వంపేసుకోవాలండి. ఒక జాలి తీసుకుని అందులోకి వేసేసుకోవాలి. మెత్తగా ఉడికిపోవాలండి. సన్న కట్ చేసి పెట్టేసుకున్న మెంతం కూర వేసుకోవాలండి ఇందులోకి. నీళ్ళు లేకుండా చూసుకోవాలి. మనకు పులుపుకి ఎంత పడుతుందో నీళ్ళు అంతే తీసుకోవాలండి, మరి ఎక్కువగా తీసుకోకూడదు. ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇందులోకి గింజలు అయితే వేసేసుకుందాము. అనప గింజలు, కందికాయ గింజలు అండి. ఉడికించి పెట్టేసుకున్నాం కదండి, ఇందులోకి వేసేసుకోవాలి. ఒక్కసారి కలిపేసుకోవాలండి బాగా. ఇప్పుడైతే సీజన్ కాబట్టి, అనపకాయ సీజన్ కాబట్టి దొరుకుతాయండి. అనపకాయ కానీ చింతకాయ కానీ ఇప్పుడు దొరుకుతుంది కాబట్టి ఇప్పుడే చేస్తుంటారండి ఈ కర్రీ అయితే. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. రొట్టెకి కానీ సజ్జ రొట్టెలు కానీ ఇప్పుడు ఎలా మసాలా వస్తుంటుందండి, చాలా చేస్తుంటారు ఊరు సైడ్ అయితే. కర్ణాటకలో అయితే చాలా ఫేమస్ అండి ఈ కర్రీ అయితే. మా గిట్టంగా చాలా ఇష్టము. నేనైతే మొన్న ఊరు వెళ్ళాను కాబట్టి తీసుకొచ్చాను. ఈరోజు అయితే చేసుకుంటున్నానండి.
ఒక 15 నిమిషాల పాటు బాగా ఉడికించేసుకోవాలండి. మెంతెం కూరకి అనప గింజల గిటంగా బాగా పులుపు అనేది, పులుపు కారం గిటంగా బాగా పట్టేసేటట్టు ఉడికించేసేసుకోవాలండి. ఒక 15 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాము. చూద్దామండి, ఉడికిపోయి ఉంటుంది. చూడండి, ఉడికిపోయింది బాగా. వాటర్ గిటంగా ఎట్లా వచ్చేసింది చూడండి. మనం అందుకే మన పులుపుని బట్టి వాటర్ వేసుకోవాలండి, మరి ఎక్కువగా వేసుకోకూడదు. చూసి అయితే దీనికి వాటర్ ఇంకా పడితే మనకు అనిపిస్తుంది. చూడండి, ఇట్లా అయిపోతుంది. ఈ కర్రీకి అయితే ఎక్కువ వాటర్ అయితే పట్టదండి. మనం పులుపు వేసేటప్పుడే కొద్ది కొద్ది వాటర్ వేసేసుకుంటూ గుజ్జు అయితే తీసేసుకోవాలి. ఇందులోకి సన్నగా తరిగి పెట్టేసుకున్న కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్ అయితే, స్మెల్ గిట్టంగా చాలా బాగా వస్తుంది కొత్తిమీర ఉంటుంది. కలిపేసుకుందామండి ఒక్కసారి. ఇంకొక బొగన్ తీసేసుకొని శనగపిండి వేసుకోవాలండి అందులోకి. నేనైతే ఎంత తీసుకున్నాను. వాటర్ వేసి చిక్కగా మనం బజ్జీల పిండిలాగా పిండిని అయితే తడిపేసుకోవాలండి. పిండి అనేది ఉండలు లేకుండా మన బజ్జీల పిండిలాగా తడిపేసుకొని వేసేసుకోవాలండి పిండిని. స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ వేసేసుకోవాలి. చాలా తొందరగా కలిపేసుకోవాలండి, లేకపోతే ఒకటి దగ్గర ఉండలట్టే కనుకుంటుంది. స్టవ్ని స్లిమ్లోనే ఉండాలి. పలసగా అయితే ఇంకొద్దిగంత పిండి తడిపేసుకొని వేసుకోవచ్చండి. ఒకటేసారి ఎక్కువగా తడిపేసి పెట్టకూడదు. నాకైతే ఈ పిండి అయితే సరిపోయిందండి. ఇందులోకి ఇంకొన్ని వాటర్ వేసేసుకొని నేనైతే వేసుకుంటున్నాను. ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 15 నిమిషాల పాటు స్లిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఉంచుకుందామండి. ఒక 15 నిమిషాల పాటు బాగా మగ్గేసుకోవాలి కర్రీ అనేది. శనగపిండి అనేది మగ్గుతుంటుందండి, లేకపోతే పచ్చిగా ఉంటుంది, పిండి పిండిలాగా ఉంటుందండి. అయిపోయిందండి. స్టవ్ అనేది బంద్ చేసేసుకుందాము. ఇంకొక బొగంలో ఆయిల్ వేసేసుకొని పెట్టేసుకున్నానండి. ఎల్లిపాయల్ని ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలండి. ఆయిల్ వేడైంది. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకుందాము. ఇందులో సన్నగా కట్ చేసి పెట్టేసుకున్న ఎల్లిపాయలు వేసుకుందామండి. ఆయిల్ వేడైంది, స్టవ్ బంద్ చేసుకుందామండి. చూడండి, ఇలా అవ్వాలి. ఈ ఆయిల్ అయితే వేడి చేసి పెట్టేసుకున్నాం కదండి. బజ్జీ కర్రీ మీద అయితే వేసుకోవాలండి, చాలా బాగుంటది. కర్ణాటక రెసిపీ అండి, చాలా అంటే చాలా బాగుంటది ఈ కర్రీ అయితే. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.